తమన్ గారు, నందమూరి తమన్ అంటే తప్ప పలికేటట్లేరు ఈ మధ్య. సార్, మీరు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో one of the busiest musician. Me schedules ఎంత టైట్గా ఉంటాయో మా అందరికీ తెలిసిందే. అండ్ మీ హ్యూమన్ సైడ్ వచ్చి నేను చాలా స్టోరీస్ వింటాను. మీరు చాలా మందికి చాలా హెల్ప్ చేస్తారు, బట్ ఇప్పుడు చెప్పుకోవడానికి ఇష్టపడరు. అసలు what motivated you N T R Trust usually వచ్చి అసలు ఎవరు అప్రోచ్ అయ్యారు మిమ్మల్ని, ఎలా ఒప్పుకున్నారు దీనికి? Uh, ఇంత బిజీ షెడ్యూల్లో టైం తీసుకురావడానికి మీ మోటివేషన్ ఏంటి చెప్పండి సార్.
ఆ, మొన్న డాకు ఫంక్షన్లో బాలయ్యబాబు గారు కూడా చెప్పారండి. బట్ వెంటనే ట్రస్ట్ తరపు నుంచి వెంటనే కాల్ వచ్చి వెంటనే నేను ఒప్పుకోవడం జరిగింది. సో because మీరు అంటున్నారు, because నాకు ఏంటంటే నాకు ఇప్పుడు క్రికెట్లో నేను సంపాదించే డబ్బు కానీ, నా ఇండియన్ ఐడల్ కానీ, దాని తర్వాత నేను చేసే కాన్సర్ట్స్ కానీ, నా షోస్ కానీ, so every penny what I earn will go to trust అండి. ఐ నేను అది అది నేను I give for any orphanage, any building, old age home ఎవరన్నా కడుతున్నారంటే దానికి. So all this money I use for only for to build up some trust ఎందుకో ఇచ్చేస్తానండి. Because only నేను నేను సినిమాలో మ్యూజిక్ చేసే డబ్బు మాత్రమే I take home. Other money what I earn from cricket, Indian Idol and ఈ కాలేజ్ షోస్, ఇలాంటి షోస్ అంతా I try to give back to the society అండి. Because something మనం మనం చేయాలి సొసైటీకి. I think that's been that's I been patronizing from from the start, like last fifteen years. And ఈ ఈ షో కూడా, uh, ఈ షో వచ్చే every penny for me also, నా నేను కాకుండా నా టీంలోంచి కూడా అందరం మళ్ళీ we give we want give back to the trust అండి. So that's how I wanted to take it. So because ఎంతకు మనం తినడానికి బతకడానికి డబ్బు మనకి దేవుడు ఇస్తున్నాడు, అది చాలు. బట్ చేయి దాటి వెళ్ళిపోతే అది మనకి అవసరం ఉండకూడదు. అది మనం ఎవరికి మళ్ళీ we have to give back to the people who are fighting hard for life. అది కోవిడ్ టైంలో కానీ whatever it is. So something moved me a lot. So I want give my best back to the society అండి, which ever way possible. అది నాకు క్రికెట్ రూపంలో వస్తుంది, అది ఇండియన్ ఐడల్ రూపంలో వచ్చింది. అది మళ్ళీ ఇలాంటి కాలేజ్ షోస్, ఇలాంటి ట్రస్ట్ షోస్ చేసినప్పుడు it gives me immense pleasure అండి. I'm so grateful, so happy. ఈ షో రావడం నాకు, అది ఇంత పెద్ద స్థాపన నుంచి రావడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఈ షో చాలా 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 గొప్పగా, ఎంత బెస్ట్గా ఒక హ్యూమన్ ఎంత బెస్ట్గా చేయగలం అంటే, మ్యామ్ కూడా చెప్పారు that she is perfectionist, so much so much to learn, so much to learn అంటే అది that's a great thing. So ఆవిడ ఎలా పర్ఫెక్షన్గా అనుకుంటున్నారో ఇంత పర్ఫెక్షన్కి ఇంకా బెస్ట్గా ఎలా ఈ షో చేసి we want give the best అండి. సో హ్యాపీ.
భువనేశ్వరి ma'am.
Please introduce yourself అండి ముందు. I request.
Yeah, Tarak from N T V ma'am.
Thanks.
Yeah, twenty years of trust run చేయడం అనేది ఒక ఇన్స్పిరేషనల్ అయితే కనుక, అంటే దీని తలసేమియా పేషెంట్స్ కోసం చేస్తున్న ఈ- ఇదేంటంటే ఒక ఇన్నోవేషన్ కింద ఫస్ట్ టైం ఒక మ్యూజికల్ నైట్ అనేది చేస్తున్నారు. అసలు ఫస్ట్ ఈ థాట్ ఎలా వచ్చింది? దానికి తమన్ గారిని అనుకోవడానికి రీజన్ ఏంటి మేడం?
అదే మీకు చెప్పినట్టు మా ట్రస్ట్ టీంతో కూర్చుని ఈ థాలసీమియా అనేది సెంటర్స్ పెట్టాలంటే ఒక్కొక్క సెంటర్ ఒక యాభై లక్షలన్నా అవుతుంది. సో ఇట్లాంటి సెంటర్స్ పెట్టి ఎస్పెషలీ పిల్లలకి ఈ సేవా కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలంటే ఎట్లా అనే ఆలోచన ఇప్పుడుది కాదు, ఎప్పటి నుంచో మా టీంలో ఈ థాట్ అనేది జరుగుతూ ఉంది. We were debating ఏం చేస్తే మనకి ఆ డబ్బు అనేది వస్తుంది తిరిగి మన పిల్లలకి, థాలసీమియాతో బా బాధపడుతున్న పిల్లలు కానీ పెద్దలకు కానీ మనం ఎట్లా ముందుకి తీసుకెళ్ళగలం అనే ఆలోచనలో ముందుకు మాకు ముందు తట్టింది తమన్ గారు. Because we're also thinking of the youth. వాళ్ళు తమన్ గారు అంటే చాలా craze. So we thought with his performance మాకు అది వీలుగా ఉంటుంది, డబ్బు అనేది వస్తుంది తప్పకుండా. అది తిరిగి థాలసీమియా కాజ్ కోసం ఏది మేము అనుకుంటున్నామో అది మేము ముందుకు తీసుకెళ్ళగలం అనేది ఆ ఆలోచనతో అట్లా తమన్ గారు మాకు గుర్తుకొచ్చారండి.
ఎస్ మ్యామ్, అయితే మీకు రెండు నేపథ్యాలు ఉన్నాయి, అంటే ఒకటి రాజకీయ నేపథ్యం ఉంది, అలాగే సినీ నేపథ్యం కూడా ఉంది. ప్రస్తుతానికైతే తమన్ గారితో కలిసి ఇది చేస్తున్నారు కదా, మరి ఫ్యూచర్లో గవర్నమెంట్ ఆఫ్ ఏపీతో కూడా ఏమన్నా కొలాబరేట్ అయ్యి ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేసే అవకాశం ఉందా?
నేను మీకు చెప్పినట్టు ఇరవై ఎనిమిది ఏళ్ళు మేము ఏ ప్రభుత్వం సహకారం మేము తీసుకోలేదు. మేము అట్లానే మేము ఏ ప్రభుత్వాన్ని సహకారం అడగము. అదే కాకుండా the only thing is thalassemia తర్వాత పేషెంట్స్కి చాలా ఖర్చు ఉంటాయి. నాలుగు నుంచి ఏడు వేల రూపాయలు వాళ్ళ మందుకే ఖర్చు అవుతుంది. అది పేద ప్రజలు వాళ్ళు అది భరించలేరు. అట్లానే ఆ ట్రాన్స్ఫ్యూషన్ కిట్ అనేది కూడా చాలా ఖరీదైంది. అది కూడా ప్రభుత్వంని అడగబడ మేము అడగదలుచుకున్నాము. So that they can through Aarogyasri వాళ్ళు ఈ మెడిసిన్స్కి కానీ మందులకు కానీ ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కిట్కి కానీ వాళ్ళు సహకరించాలని అదొకటి నేను ప్రభుత్వాలని కోరుతున్నాను, కోరుతాము కూడా.
యా తమన్ గారు, అంటే ఇది యాక్చువల్లీ.